అంటే వాళ్ళు ఎన్నాళ్ళు గొర్రెలా ఉన్నారు సార్?
ఒక 10 years అవుతుంది సార్.
బాబోయ్, 10 ఏళ్ళు గొర్రెలుగా ఉన్న వాళ్ళు వెనక్కి తెచ్చారా? వేయండి వేరతాడు తరుణ్ గారికి. అమ్మో, కొత్త పాపులు కాదు, ఓల్డ్ పాపులే.
ఇంకొక ఇదేంటంటేనండి, అతను ఈవోగా పనిచేస్తూ క్రైస్తవ మతం అండి.
అబ్బా అబ్బా, దారుణం ఏం కాదు సార్.
అది దారుణం అండి.
విషయం ఏంటంటే ఒక్కసారి ఎవడైనా క్రైస్తవుడైతే నీతి ఉండదు సార్.
ఆ! ఆ!
ఇప్పుడు చాగంటి గారు చెప్తుంటారు, తెల్లబట్ట ఎక్కడో మట్టి అతుక్కుంది, ఎలాగా మాసిపోయింది, ఇక ఎక్కడ పడితే ఆడ కూర్చుంటాడు.
ఆ! ఆ!
ఒకసారి గొర్రె అయితే ఇంక నీతే ఉంది, ప్రతిదానికి అపరిశుద్ధ గ్రంథం బైబిల్ అంటాడు తప్ప వాడు నైతికత కలిగి ఉండడు. అయ్యో మన పేరేమిటి? ఇప్పుడు చూశారు కదా కిరణ, మనం ఆస్తి అడగలే, బంగారం అడగలే, నాన్న పేరు అడిగితే అని మొత్తానికి ఎప్పుడుకో వెంకట్రావు అని చెప్పాడు.
కొంతమంది ఆసక్తిగా భగవద్గీత చదవమని ఎవరికైనా చెబితే, అప్పుడే గీతతో నీకు పనేముందని కొంతమంది అతని చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నారు. అలా మాట్లాడుతున్నప్పుడు వచ్చిన ఒక చిన్న ప్రేరణే ఈ గ్రహాలని విడదీద్దామని చెప్పి అని.
అబ్బా, మిమ్మల్ని అసలు మరో వేలతాడు వేయాలి శరం గారికి.
ఆ!
ఇది మాట్లాడదు, మీరు చెయ్యండి, మీరు మాకు చెప్పొద్దు, మీరు చెయ్యండి. చేస్తే ఆ ఇంప్లిమెంటేషనే మాట్లాడద్దు, మనం మాట్లాడదు. We talk about this poppies, ఎందుకంటే your concept should be promoted by all purohitas.
అవును. అవును.
అది జరక్కి దరిద్రం అసలు.
ఇది ఒక ప్రయత్నం చేద్దాం.
అక్కర్లే మాట్లాడలేదు, మీరు just go head because you have head, you have to spread, otherwise I will see your bread. ఇప్పుడు మంచి మాట చెప్తాను, ఈ సరదా అయిపోయాను. మీరు ఉత్తరాది వెళ్ళారా?
మొన్నే కాశీ వెళ్ళొచ్చాను సార్.
పుణ్యాత్ములు. ప్రయాగ వెళ్ళి మేము రైలుకి వెళ్ళాలి, కొంచెం టెన్షన్తో అటుపక్కన జగన్నాథ స్వామి గుడి ఉంది, అక్కడ పంచమాధవుల్లో ఒక మాధవుడు ఉంటారుగా, వేణుమాధవ్. ప్రయాగ వెళ్ళారు ఇంతకుముందు?
ఒక్కసారి వెళ్ళాను.
సరే, ఎప్పుడు నేను వెళ్ళండి. వెళ్ళినప్పుడు ఆ వేణుమాధవం చూద్దామని వెళ్ళి ఈ రోడ్డుకి ఎడం పక్కన నడుచుకుంటూ వస్తున్నాం. అటు పక్కన ఓ గుడి ఇంత ఇంత ఉంటుందేమో అంతే, జగన్నాథ స్వామి. మేము రైలు ఆ మూడ్లో ఇలా దాన్ని పెట్టుకుని వెళ్ళిపోతున్నాం. రోడ్డుకి అవతల పక్కన దేవుడు పక్కన ఇలా అని చూశాడు. బాబాజీ అయ్యే ఈ ప్రేమను తప్పించుకోలేంగా వెళ్ళాం. ఆయన అప్పుడు రామచరిత మానస్ స్టాండ్ మీద పెట్టుకుని చదువుతూ ఉన్నాడు. పిలిచారు, ఏదో పాలకోవా జగన్నాథుడు పెట్టి మాకు పెట్టారు. అక్కడ వాళ్ళ గురువు గారు మంచం మీద ఉన్నారు, 105 ఏళ్ళు అంటే చూపించారు.
హ్మ్.
ఇంతే విషయం, ఇంతే విషయం. ఇందులో ఎంత విషయం ఉంది. అక్కడ వాళ్ళ గురువుని చూసుకుంటున్నాడు, దేవుణ్ణి చూసుకుంటున్నాడు,
అవును. అవును.
రోడ్డు మీద సాధువుని పిలిచి ప్రసాదం పెడుతున్నాడు.
అవును. అవును.
అక్కడ రామచరిత మానస్ చదువుతున్నాడు.
అవును.
Show me one pujari in any temple like this in AP or Telangana.
అవును. హ్మ్.
Maximum Hare Krishna కూర్చోండి.
హ్మ్.
మ్యాక్సిమం పూజారీస్ గుమస్తాస్ ఉన్నమాటేనా?
అవును. ఆ! అవును. డౌటే లేదు.
ప్రాక్టికలేనా?
అవును.
నిజమేనా?
అవును.
నిజమే కదా.
అవును.
ఎడ్యుకేట్ చేసేవాడే పురోహితుడు అనబడతారు.
అవును.
బ్రాహ్మణ ముఖమాసీత్ బాహూర్ అని చదువుతాం కదా మనం.
ఆ! అవును.
ముఖం ఏం చేయాలండి? లోక సుఖం కోరాలి.
అవును.
ఊరికి మంత్రం చెబుతాం, కానీ వాడు ఎడ్యుకేట్ అవ్వనోడే కదండి అక్కడికి వెళ్ళి పాడైపోయాడు.
అవును.
రే లోకంలో అందరి హితం కోరేటువంటి ధర్మం మనదొకటే.
అవును.
మనం శ్రీశైలం మల్లికార్జున ముట్టుకోవచ్చు అంటే ఇప్పుడంటే 5,000 అడుగుతారు అనుకోండి, గవర్నమెంట్ పాస్టర్ల జీతం ఇవ్వాలి కాబట్టి అది వేరే కథ.
అవును.
మీరు మొన్న మొన్న వచ్చిన దాని గురించి శివుడిని ఏమనకండి, ఆయన అసలే ఆశుతోషుడు, నీళ్లు పోతే సంబరపడిపోతాడు, కొత్త వాటర్ పోతే మేడలు సెటిల్ అయిపోతాయి, అంత అంత మంచోడు.
హ్మ్. హ్మ్.
సరే, అంత సులభతరమైనటువంటి దైవం కలిగినటువంటి నేల మీద మనం పుట్టి శివుణ్ణి వదిలి శవాన్ని వైపు ఎందుకు వెళ్తున్నా అంటే శివుడి యొక్క విలువ వాడికి తెలియక శిలువ బ్యాచ్లోకి వెళ్ళాడు.
హ్మ్. అవును.
మారేడు నీవని నేనేరితేనా మారేడు దళములు నీ పూజకు.
అవును.
భక్త కన్నప్ప ఒక ట్రైబల్ కదండి, ట్రైబలు అంత భక్తిని కలిగి ఉన్నాడు కదండి.
అవును.
మరి వాల్మీకి ఒక ట్రైబల్ కదండి, ఆయన అంత భక్తిని కలిగి ఉన్నాడు, రామాయణ కావ్యాన్ని రాశాడు కదండి.
అవును.
కాబట్టి ఈ గిరిజనులైనా హరిజనులైనా అందరూ మన జనులే.
అవును.
ఎవడికో పొయ్యాకాలం వచ్చి నేను అగ్ర అనుకునేటువంటి ఉగ్రగాడు అలాంటి నైత్యానికి ఒడగడితే వాళ్ళ హృదయాలు హట్ అయితే వాళ్ళకు ఆసరా కావాలి కాబట్టి దాన్ని వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకున్నది వేరే కథ. నేను అందుకనే ఆంగ్లంలో మాట చెప్తా, హిందుస్థాన్కి శత్రు కిరస్తానీ నహీ పాకిస్తాన్ నహీ, సిర్ఫ్ హిందుస్థాన్, ఉస్కో మార్ దో సబ్ ఠీక్ హో జాతా హై.
సమజే సమజే చలే. హిందీలో చెప్పేమాట, ఇంగ్లీష్లో పేరెంట్స్ గురించి చెప్తుంటాను. There is no bad childrens, there is only bad parents who spoil the good childrens. మనం కూర్చోబెట్టి ఎప్పుడు చెప్పాం?
ఆ!
ఇప్పుడు ఎప్పుడైనా రాత్రి కూడా మూర్తి గారు అంటున్నారు, మేమంతా ఉపన్యాసం చెబితే వినడమే కానీ మీలా ఇంట్రాక్టివ్ ఎక్కడా మేము చూడలేదండి, చాలా బాగా చెప్పారు మొన్న గుళ్ళో. ఎందుకంటే క్వశ్చన్ వేస్తే వాటిలో కదలిక వస్తుంది, క్వశ్చన్ వేయడం వల్ల కదలిక వస్తుంది. అడు మామూలుగా కూర్చుని ఉపన్యాసం వింటుంటాడు, తల ఎక్కడ పెడుతుంటాడు, తలపలు ఎక్కడున్నాయో అడుగు తెలుసు, ఉన్నాడు కదా అనుకుంటావు. వాడు వింటే కదా నువ్వు చెప్పిన దానికి ప్రయోజనం. నేను అందుకని ఏం చేస్తానంటే ఇంటరాక్టివ్ నాది. రాముడు ఎన్నాళ్ళు వనవాసం చేశాడు అని అడుగుతాను ఒక పర్టికులర్ పర్సన్. అంటే వాడు అక్కడ లేడు ఎంతసేపు, బాడీ ఉందంతే, మైండ్ లేదు. ఇలా నలుగురు క్వశ్చన్ అడిగితే ఉంది, మిగిలిన వాళ్ళంతా సర్దుకుంటారు, ఎప్పటికప్పుడు మనం అడుగుతారు అని, చెప్పకపోతే అడుగుతారని.
దేవుడు.
అవునా?
ఆహా!
ఏమంటే ఇప్పుడు ఈవిడ మా అక్క అనుకోండి, నేను వచ్చాను అంటే ఒరే తమ్ముడు తింటుంటరా వేస్తుంటాను, ఓ దోశ వేసింది అనుకోండి, ఆవిడ వచ్చారు కదా అక్కడే ఉంటే ఏరా తినలేదు తిను చల్లారిపోద్ది అని మళ్ళీ వెళ్తుంది. ఆవిడ రెండు వేసాక కూడా అలాగే ఉంటే ఇప్పుడు వేయడాన్ని ఆపుద్దా ఆపదా ఆవిడ? విననివాడికి ఎందుకు చెప్పాలి, తిన్నవాడికి ఎందుకు పెట్టాలి? కాబట్టి మనం వినేలా చెయ్యాలి. వినేలా చేయాలంటే వాడి అటెంటివ్నెస్ని తేవాలి.
ఆ!
నేను ఒకసారి చేబ్రోలని కాకినాడ దగ్గర ఒక పెద్ద సభ, 17 మంది మాట్లాడాక నాకు ఇచ్చారు మైక్. ఎప్పుడన్నా నాకు లాస్ట్లోనే ఇస్తారు, ఎందుకు చెప్పండి? ఆ తర్వాత ఇంకెవడు ఉండరు కదా అక్కడ,
అంతే.
వినడానికి.
అది చంపేస్తారు. ఒరే నేను వెళ్ళాలరా అంటే మొన్న చాలా కోపం వచ్చింది హైదరాబాద్లోనే, ఆ డిజిటల్ కాన్క్లేవ్ మాట్లాడాలి, ఒక్కొక్కడు మాట్లాడతారు. నాకు షెడ్యూల్ ఉంది, కళ్ళు తిరిగేస్తున్నాయి. టిఫిన్ తినమంటే తినకుండా వెళ్ళాను నేను, ఎందుకంటే తింటే నిద్ర వస్తుంది, అక్కడ సభలో బాగుండదని. కళ్ళు తిరిగేస్తున్నాయి, ఒంటి గంటకి అక్కడికి వెళ్ళాలి. పాప అతను 4 అయింది, మాకు భోజనం పెట్టి పంపేశారు.
నిద్ర.
అదేదో అక్కడి నుంచి మళ్ళీ 10 కిలోమీటర్లు వెళ్ళి నాకు కోపం వచ్చేసింది. ఒరే నన్ను పంపరా అంటే, గురూజీ ఈయనొక్కడు మాట్లాడాక మీరు మాట్లాడదు గురూజీ, మీరు మాట్లాడితే ఇంకెవడు ఉండడు గురూజీ, ఇక్కడ అంతా ఖాళీ చేస్తారు అని.
అలా 17 మంది తర్వాత నేను మాట్లాడుతుంటే ఒక ఆవిడ పక్కన ఆవిడతో మాట్లాడుతుంది. ఎంత సహనం చచ్చిపోయి ఉంటాను నేను, ఎంత నీరసం వచ్చి ఉంటుంది. మధ్యాహ్నం 2 కూర్చోబెడితే 6కి ఎప్పుడో మైకిస్తే,
హ్మ్.
అంత నీరసంలో కూడా నేను వాళ్ళతో ఏమనకుండా, ఒరే మైక్ అబ్బాయి ఇలా రా, ఇదిగో ఈ మైక్ పెట్టుకెళ్ళి ఆ ఎర్రచీర ఆవిడికి అన్న. మన్నే మన్నే అని ఇలా చూసుకుంటుంది. అవునమ్మా నీకే అమ్మా, ఎవరు మాట్లాడితే ఏంటి తల్లి, ఎవరో ఒకరు మాట్లాడితే చాలు, మాట్లాడు, మేము వింటాం. స్టేజ్ మీదకి వస్తే ఇక్కడ మాట్లాడలేదు, అక్కడి నుంచి మాట్లాడను. ఇంకా జన్మలో ఎప్పుడో మాట్లాడతారండి? మనం వచ్చింది దేనికి? వినటానికి కదా.
ఆ! ఆ!
అలా తప్పక ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి. సరే, మొత్తానికి మీరు రెండు ఫ్యామిలీస్న గొర్రెల్ని వెనక్కి తీసుకొచ్చింది. 10 ఏళ్ళ సీనియర్ పాపులు.
ఆ! హ్మ్.
ఆహాహా, అద్భుతం. మరి మీరు చెప్పినప్పుడు వాళ్ళు వ్యతిరేకించలేదా?
వ్యతిరేకించలేదండి. అంటే వాళ్ళు ఒక ఇబ్బందితో కలిసారు కదండీ.
ఓకే ఓకే.
ఆ ఇబ్బందితో కలిస్తే నేను మీరు దేవాలయానికి వెళ్ళమంటాను మిమ్మల్ని. మీరు వెళ్ళరు కదా! మరి వెళ్ళనప్పుడు నన్ను కలిసి ప్రయోజనం ఏముంది?
అబ్బా అద్భుతం.
ఆ! ఆ!
నీ పని ఉంటే వెళ్ళిరా, మళ్ళీ కలుగుతావుగా.
ఆ!
పో.
ఆ తర్వాత ఒక పని చేయండి అయితేను. మీరేమి దేవాలయానికి వెళ్ళినా ఒక్క రూపాయి హుండీలో వేయొద్దు. దేవుడు పూజారి చేతిలో కూడా మీరేమి ఒక్క రూపాయి కూడా పెట్టొద్దు. మీకు ఏదైతే ఇబ్బందుందో హ్మ్.
తప్పకుండా.
ఆ ఇబ్బందిని భగవంతుడికి చెప్పుకొని 10 నిమిషాలు అక్కడ కూర్చొని ధ్యానం చేసి వచ్చేసేయండి అని చెప్పి ఒక 3 వారాలు 21 రోజులు క్రమం తప్పకుండా వెళ్ళి రమ్మని చెప్పడం జరిగిందండి. ఆ తర్వాత వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ ఇబ్బందితో అయితే ఉన్నారో, ఆ ఇబ్బందులు వాళ్ళకి కాస్త తొలగి అన్ని విధాలా కాస్త వాళ్ళకి శ్రేయోదాయకంగా మంచి జరిగిందండి. తద్వారా వాళ్ళు ఇంకా మేము పూర్తిగా మారదలుచుకున్నామని చెప్పడం జరిగిందండి. శుభ్రంగా భద్రాచలం వెళ్ళి గోదావరి స్నానం చేసి రామదర్శనం చేసుకొని ఇంకా మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ ఫోటోలన్నీ కూడా తీసేసి శుభ్రంగా ఆ!
దుర్మార్గులు పరలోకానికి రాకుండా దేవుని ఉగ్రతని ఆ కుటుంబంపైకి తీసుకొచ్చి యెహోవాలో ఉన్నటువంటి జలసిని బయటికి లాక్కొస్తారా దుర్మార్గులు. చెప్పండి సార్.
ఆ తర్వాత శుభ్రంగా వాళ్ళని చదువుకోమని, వాళ్ళ ఆవిడనేమో శుభ్రంగా రోజు లలిత చదువుకోమని, ఆయన్నేమో రామరక్షా స్తోత్రం చదువుకోమన్నామండి. తద్వారా వాళ్ళ పరిస్థితులన్నీ క్రమేపీ చాలా మంచి స్థితిలో చక్కబడింది.
చక్కబడి ఇది ఒక ఫ్యామిలీ, గొర్రె టు గోవు. ఇంకో ఫ్యామిలీ
ఇంకో ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళ ద్వారానే ఇబ్బంది పడ్డారండి. వాళ్ళ బంధువుల ద్వారా, వాళ్ళ వేరే గొర్రెల ద్వారా ఇబ్బంది పడ్డారు.
వేరే గొర్రెల ద్వారా.
పడ్డ తర్వాత వాళ్ళకి కూడా నేను ఈ విధమైనటువంటి ఇదే చెప్పడం జరిగిందండి. చెప్పిన తర్వాత వాళ్ళకి ఆటోమేటిక్‌గా వాళ్ళకి కాశీ వెళ్ళాలని ఆశ పుట్టిందండి చివరికి.
ఆహాహాహాహా.
ఆ గంగానది స్నానం చేసి విశ్వనాథుడిని చూసొచ్చారండి.
ఆహాహా.
పరిస్థితులు బెటరయ్యాయి.
ఆహాహాహా. కాశీకి మరో పేరు తెలుసా రవి?
హ్మ్.
మహాశ్మశానము తెలుసా?
హ్మ్. అవును. హ్మ్.
కాశీకి మరో పేరు మహాశ్మశానం.
మహాశ్మశానం.
వాటిక, మనం శ్మశాన వాటిక అంటుంటాం కదా, మహావాటిక అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాటికన్ సిటీ అంటారు కదా గొర్రెలది, అది కూడా శివుడిదే.
ఆ! అవునవును.
దాని షేప్ కూడా శివలింగంలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రపంచం అంతా మనమే, ప్రపంచం అంతా మనదే.
హ్మ్.
గొర్రెలకి పందులకి ప్రపంచానికే సంబంధం లేదే, ఈ దేశానికి అయితే.
హ్మ్.
బాగుంది సార్, బాగుంది, అద్భుతం, అత్యద్భుతం.
దీనికి స్ఫూర్తి మాత్రం మీరేనండి. నిజంగా చెప్తున్నాను. స్ఫూర్తి ప్రదాత మీరు. ఆ! అంటే మనం కూడా ఇలా మాట్లాడొచ్చు అని ఒక ధైర్యాన్నిచ్చారు.
అదే కదా!
మాట్లాడాలి.
ఆ!
<laughs>
అంతకు ముందు వరకు కూడా మాట్లాడితే మనం ఏ ఇబ్బంది పడతామో అని ఒక చిన్న అంతర్లీనంగా చిన్నపాటి భయం ఉండేదండి.
వాళ్ళ పెట్టుబడి అది, మన బియ్యం వాళ్ళ పెట్టుబడి.
ఆ! ఆ! ఆ తర్వాత మన అభిప్రాయాన్ని ఖచ్చితంగా చెప్పొచ్చు అనే ఒక స్ఫూర్తిని ప్రేరణ కలిగిందండి.
ప్రేరణ.
దానికి కారణం మాత్రం మీరే స్వామీజీ.
శభాష్ శభాష్,
ఇంకా ఆ తర్వాత అదే నాకు ఎప్పటినుంచో ప్రయత్నం చేస్తున్నాను. గీతని 2 అధ్యాయాలుగా గ్రహానికి 2 అధ్యాయాలుగా విడదీసి చేయాలని.
అద్భుతం సార్. ఇక అసలు మీకు ఎన్ని వేల సార్లు చేసినా తక్కువే.
హ్మ్.
అది 3 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నానండి.
ఏమొద్దు, మీరు ఇంప్లిమెంట్ చేయడమే, ఇక ప్రయత్నం ఏం లేదు సార్.
హ్మ్. హ్మ్.
నేను ఒక్క మాట చెప్పదలిచాను.
హ్మ్.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పురోహితులకి, అర్చకులకి కూడా, మీరు శర్మగారి కంటే పెద్దవారై ఉండొచ్చు, చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, take an inspiration, learn from him. ప్రతి అర్చకుడు గుళ్ళో, ప్రతి పూజారి, ప్రతి పురోహితుడు ఇలా ధర్మనిష్ట కలిగి ఉంటే అసలు క్రైస్తవం అనే దరిద్రం, పాషండం అనే దరిద్రం ఈ ప్రపంచంలో, ముఖ్యంగా అట్లీస్ట్ మన దేశంలో వేళ్ళు ఊనుకోదు. ఇప్పుడు ఇక్కడ లేనిదేమన్నా అక్కడ ఉంటే పోనీ రెడీ. శర్మ గారు, మనం మతం మారిపోదాం, మీరు రెడీ కదా? ఇక్కడ లేనిది అక్కడ ఏమైనా ఉంటే ఏమ్మా రెడీ కదా?
అవును. అవును. హ్మ్.
ఏమండి రెడీ కదా?
అవును.
మొత్తం 5గురు ఉన్నాం. మన యాదవ్ గారి గురించి 6గురు మతం మారిపోదాం. ఇప్పుడు చాలాసార్లు చెప్పాను, మేమంతా మతం మారడానికి రెడీగా ఉన్నాం అని చెప్పి. అక్కడ ఏమైనా
అవును.
ఉంటే ఒక మంచి అమ్మ కూడా లేదు కదరా, అమ్మకం తప్ప. ఇప్పుడు ఎవరికైనా ఫోన్ చేద్దాం, ఒక అమ్మ ఉందేమో అడుగుదాం.
ఇంకా స్పష్టంగా మీ వీడియోల ద్వారా పూర్తిగా ఆ!
బట్టబయలు, బైబిల్ బట్టబయలు, బాగుందా టైటిల్? బైబిల్ బట్టబయలు
ఇంకా అలాగా తెలిసిన తర్వాత ఇంకేముంది గురుగారు.
కాదు. ఇప్పుడు నేను ఏమంటే మీ బండి ఏంటి సార్? మీ బండి
ప్యాషన్ ప్రో అండి.
ప్యాషన్ ప్రో, ఓకేనా? ఇప్పుడు ఎవరైనా మీ దగ్గరికి వచ్చి, సార్ మా దగ్గర 98 మోడలు TVS XL ఉంది సార్, ఈ బండి ఇచ్చేయండి సార్, ఆ బండి మీ ప్యాషన్ ప్రో మాకు ఇచ్చేయండి, ఇది తీసుకోండి అంటే మన చూపులు ఎలా ఉంటాయంటారు?
అవును. అవును.
అంతేనండి.
అవును.
తర్వాత ఫోన్ చేద్దాం ఇంటికి.
అవును.
ఇప్పుడు అలా కాకుండా శర్మ గారు, మీ Passion Pro Ravi, Passion Pro మీది చిన్నదైపోయి పాతదైపోయింది, కొత్తది మీకు బుల్లెట్ ఇస్తాను సార్, మీ పర్సనాలిటీ కూడా బాగుంటుంది, తీసుకోండి సార్ మా ప్రేమతో అంటే I love you అంటాం, అంతే కదండి.
అవును.
దీనికంటే పెద్దదైతే పోనీ యాక్సెప్ట్ చేస్తాను, అంతే. దీనికంటే లో డకోటాని, ఏమంటే డెకాయిట్ రిలీజన్ నుంచి వచ్చిన డకోటాని ఎందుకు బైబిల్ యాక్సెప్ట్ చేయాలి చెప్పండి? ఓ మంచి అమ్మ ఉందా? ఓ మంచి నాన్న ఉన్నాడా? ఓ మంచి ఫ్యామిలీ ఉందా? ఓ మంచి స్నేహితుడు ఉన్నాడా?
అవును.
ఓ మంచి ఫ్యామిలీ ఉందా? బొకడా బైబిల్లో ఏముందని రావాలి చెప్పండి. మహా అయితే నీ ఫేమస్ వర్డ్స్ ఏంటి? రక్తం, నరకం, పాపం, అగ్ని ఆరదు, పురుగు సావదు, ఇవేనా?
అవును. అవును.
ఎవరో బొజ్జ మేరీ అంట, మరియమ్మ నాకు శాపం పెట్టింది. స్క్రీన్ షాట్ కూడా తీసుకున్నా. ఒరే రాధమనోరు, నీ కాలు చేతులు పడిపోవాలరా, నీ నోరు పడిపోవాలని. ఆహా పెంట మతం, సారీ సారీ, ప్రేమ మతం ఎంత మంచిది, నిన్ను వల్లే నీ పొరుగు ప్రేమించడం ఇదే కదమ్మా. నువ్వు బొజ్జాని ఇంటి పేరు కలిగి ఉన్నావు అంటే నువ్వు మాకు పుట్టిన దానివే తల్లి.
అవును.
మేరీ పేరు పెట్టుకోవచ్చు కానీ మేరీ లాంటి కూతురు ఎవరో కోరుకోరు, మేరీ లాంటి కోడల్ని ఎవరో కోరుకోరు. ముందే కార్యక్రమాలు అయ్యి కోడలు రావాలని ఎవరు కోరుకుంటారు? ఎవరైనా గుణవతిని కోరుకుంటారు, శీలవతిని కోరుకుంటారు, కానీ బయట నుంచి గర్భవతిని కోరుకోరు కదండి పెళ్ళికి ముందు. అలాంటి దరిద్రం. కాబట్టి బైబిల్ అనేది బోకు. అందుకే ఏసు కొట్టారు మేకు మీద మేకు, వాళ్ళు తినేది పాసిపోయిన కేకు. అందుకే మనం చెప్తున్నాం, మా దగ్గరికి రాకు, వస్తే నీకు మాత్రం కొడతాం తుప్పట్టిన మేకు. ఎందుకంటే నీ మతం ఒక పోరం బోకు.
నీకు నిజాయితీ ఉందా? నాన్న పేరు గర్వంగా చెప్పుకోలేవు, అమ్మ పేరు గర్వంగా చెప్పుకోలేవు, ఇంటి పేరు లేకుండా జీవించలేవు, సర్టిఫికేట్లో హిందూ లేకుండా జీవించలేవు, నీ పేరు బొకడా బైబిల్లో ఉండదు. అంబేద్కర్ నరకానికే, నేతాజీ నరకానికే, వీళ్ళ నాన్న నరకానికే, తాత నరకానికే. ఈ వీళ్ళు ఈ గత్తర్నాసన్స్ అందరూ, ఈ గత్తరగాళ్ళందరూ పరలోకం వెళ్ళిపోతారు. ఆడెంత పోరంబోకు అవుతాడు ఈ పోరంబోకుల్ని పరలోకంలో పెట్టుకుంటే? రోగాలు తగ్గిపోతాయా చెప్పండి? సబ్జెక్ట్ వైజ్ మాట్లాడదాం, ఒకే టాపిక్ మాట్లాడదాం. పరలోకం కూర్చుందాం ఎప్పుడైనా సరే. మీరు క్వాలిఫైడ్ అయితే, ఇంటి పేరు లేనివాడు ఎవడైనా రండి, మాకు పుట్టినోడు ఎవడైనా రండి. నేను చెప్తున్నా, శర్మ గారు చెప్తున్నారు, అంజప్ప గారు చెప్తున్నారు, ఇక్కడ ఉన్న ఐదుగురిని చెప్తాం. మాకు, మా పూర్వీకులకి, మా దేశానికి, బొకడా బైబిల్కి, అందులో ఉన్న పేర్లకి, క్యారెక్టర్లకి ఏ సంబంధం లేదు. చెప్పగలమా లేదా? చెప్పు, చెప్పగలం కదా.
అవునండి. అవును.
ఒక్కసారి ఏ గొర్రెనైనా ఇలాంటి స్టేట్మెంట్ ఇమ్మని చెప్పండి. మాకు హిందుత్వానికి, మా పూర్వీకులకి, హిందూ గ్రంథాల్లో ఉండే పేర్లకి సంబంధం లేదు అని చెప్పమను.
హ్మ్.
ఎలా చెప్తాడు? నీ పేరే రాంబాబు, నీ పేరే సాంబశివ.
హ్మ్.
అవును.
సాంబశివ.
అది మీరు చెప్పిన ఆ మాట మాత్రం నాకు చాలా ప్రేరణ ఇచ్చింది. చర్చిలో జాన్బాబు బయట.
బయటకు వస్తే రాంబాబు. యాదవ బతుకులు,
హ్మ్. <chuckles>
నీతి లేని బతుకులు సార్.
అవును.
ఆ పదాలు వాడకూడదు, గొర్రెలు వాడకూడని పదాలు కొన్ని ఉన్నాయి, ప్రొహిబిటెడ్ ఫర్ దెమ్.
అవును. అవును.
ఏంటిది? నీతి, ప్రేమ, దయ, ఇలాంటి పదాలు వాడకూడదు వాళ్ళు.
అవును.
ఎందుకంటే వాళ్ళు దానికి అసలు అర్హులు కాదు కాబట్టి. నీకు నీతి ఉంటే నువ్వు బయట ఒకలా లోపల ఒకలా ఉండవుగా.
అవును. అవును.
నీకు దయ ఉంటే మిగిలిన వాళ్ళంతా నరకానికి వెళ్తారని అనవుగా. ఏమంటే దేవుడు ఉన్నాడు అందరూ ఒప్పుకుంటాంగా, దేవుడు లేడని చెప్పట్లేదే, అందరూ ఒప్పుకుంటున్నారు దేవుడు ఉన్నాడు, కాన్సెప్ట్ అయిపోయింది.
అవును.
నెక్స్ట్ ఏంటి? దేవుడు ఎక్కడ ఉంటాడు? సరే, మన ప్రకారంగా అంతటా ఉంటాడు, అన్నిట్లో ఉంటాడు, రైట్. రెండు, నువ్వు అది ఒప్పుకోకు. మూడోది, దేవుడిని ఎలా పిలవాలి? అమ్మ రామ అని పిలవచ్చా? రైట్, రెండు అక్షరాలు. అని చెప్పి గారు చెప్పండి, కృష్ణ అని పిలవచ్చా?
కృష్ణ పిలవచ్చు. కృష్ణ అని పిలవచ్చు.
రైట్. శివ అని పిలవచ్చా?
పిలవచ్చు.
మూడు.
హ్మ్. నారాయణ పిలవచ్చు.
గోవింద అని పిలవచ్చా?
నారాయణ.
శ్రీరామ అని పిలవచ్చా?
ఆ!
నారాయణ అని పిలవచ్చా?
ఆ!
నమశివాయ అని పిలవచ్చా?
పిలవచ్చు.
ఓం నమో నారాయణ అని పిలవచ్చా?
హ్మ్.
ఓం నమో భగవతే వాసుదేవ అని పిలవచ్చా?
హ్మ్.
రెండు అక్షరాలు, మూడు అక్షరాలు, నాలుగు అక్షరాలు, ఐదు అక్షరాలు, ఎనిమిది అక్షరాలు, 12 అక్షరాలు పిలవచ్చుగా.
హ్మ్.
నో నో, మేము బొడ్డు కోసి అని పేరు పెట్టాం.
హ్మ్.
మేము బొడ్డు కోసి పేరు పెట్టాం, కేక్ కోసినట్టు. ఆ పేరుతోనే పిలవాలి.
మేము చెప్పిన రెండు అక్షరాలతోనే పిలవాలి, వాటిని అలాగే ఫాలో అయిపోవాలి, అలాగే ప్రేయర్ చేయాలి, లేకపోతే ఆడు వేసేస్తాడు.
హ్మ్.
అంత లోఫర్ కదా గాడు.
హ్మ్.
ఏరా ఇప్పుడు మిమ్మల్ని నరేష్ శర్మ గారు అని పిలవం, శర్మ గారు అంటాం.
అంతే.
ఫ్రెండ్స్ అయితే ఒరే అంటారు, ఆవిడైతే ఏమన్నా అంటది, ఇది పర్సన్ ఒకడేగా, మీ పిల్లలు నాన్న అంటారు, ఒకడే పర్సన్.
హ్మ్. హ్మ్. ఆ!
ఒక మనిషి కాలగర్భంలో కొంతకాలం కనబడి తర్వాత కనబడినవాడు.
హ్మ్.
He appears some time and he disappear after some time. అటువంటి వాడికి కొంతకాలం ఉండి వెళ్ళిపోయేవాడికి అన్ని పేర్లుంటే పర్మనెంట్గా ఉండేవాడికి ఉండకూడదా? ఓ 50 పేర్లో 1,00,000 పేర్లో నువ్వు చెప్పిన పేరుతోనే పిలవాలా? ఎడారి మతాలు నశించుగాక ఖచ్చితంగా.
హుహు. హ్మ్.
కేవలం అక్షరాల కోసం లక్షల మందిని చంపుతారా లుచ్చా మతాలు. పాకిస్తాన్ ఎందుకు పుట్టిందండి? పాకిస్తాన్ ఎందుకు పుట్టింది? అక్షరాల కోసమేగా. దేవుని పూజ చేసేవాళ్ళు లేరా అక్కడ? దేవుని నమ్మనోళ్ళు నాస్తికులు ఎవరు లేరే? శివరాత్రి జరిగింది వందేళ్ల క్రితం, శ్రీరామనవమి జరిగింది. అంటే ఈడు చెప్పిన అక్షరాలతోనే పిలవాలా? రియాదులో గుడి దొరికింది సార్,
హ్మ్. హ్మ్.
రియాదులో గుడి దొరికింది, తైవాన్లో శివలింగం దొరికింది.
రియాద్, రియాద్, రియాద్.
మరి బొకడా బైబిల్కి సంబంధించి ఒక్క ఎవిడెన్స్ కూడా లేదు కదండి.
హ్మ్.
ఓ మేకన్నా, ఓ చెక్కన్నా, కార్చిన చొక్కన్నా,
హ్మ్. హ్మ్.
వాడి చేతికి కొట్టిన బొక్కన్నా,
<laughs> ఆ!
ఎవిడెన్స్ లేని మతాలు, ఎథిక్స్ లేని మతాలు, ఎపిక్స్ లేని మతాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూర్యగ్రహణం గురించి సిరాజు మాట్లాడతాడు. అవసరమా రామరాజు? నీ పేరు రామరాజేగా? సిరాజ్ అంటే తెలుసా సార్?
హ్మ్.
సిరాజ్ అని అదే ముస్లింల కోసం ఏదో మాట్లాడుతుంటాడు, అతని పేరు రామరాజు సార్.
హుహు. హ్మ్.
ఏమండి, కొందరు పైన తీస్తారు బాగుండదు, కానీ ఇంకా అయిపోయారు.
<chuckles>